అన్నా నమస్తే అన్న,
నమస్తే మలేష్.
అంత బాగానేనా?
ఫుల్
ఏందన్నారు ఈ వికలాంగుల రిజర్వేషన్ అన్నారు, గ్రామ పంచాయతీలలో ఈ వార్డు మెంబర్లు వస్తాయి మాకు, అది వస్తుంది ఇది వస్తున్నారు, మళ్ళీ సపోర్ట్ చేస్తలేరు ఏందన్నా?
అవుతావు తప్పకుండా, నువ్వు వార్డు మెంబర్ అవుతావు. ఎందుకంటే మనకు అవకాశాలు ఉన్నాయి, మనకు హక్కులు ఉన్నాయి, మనకు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఉన్నాయి, వాటి గురించి మేము పోరాడుతూనే ఉన్నాం.
ఏంది మధ్యన మన ఈయన కాంగ్రెస్ పెద్ద మనిషి ఒక ఆయన ఉన్నాడు చూడు, పెద్ద మనిషి Congress P C C president,
ఎవరైనా P PCC president Mahesh Kumar Goud గారు
ఆయన కలిసిర్రు. మరి ఆయన ఏమో మంచిగానే అయిపోయింది అన్నట్టే అన్నారు, మళ్ళా మళ్ళీ సపోర్ట్ చేస్తలేరు.
అసలు వికలాంగులకు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారే మంచి హామీ ఇచ్చిండు. మేము ముఖ్యమంత్రి గారు లెటర్ రాశాం.
నేను వీడియో చూసిన, తలకాయ ఊపిండు ఆయన, అయిపోతా అన్నట్టే ఊపిండు తలకాయ.
ఇంకోటి అడ్వకేట్లతో కూడా మన రాపోల్ భాస్కర్ గారు మన తరఫున నలుగురు అడ్వకేట్లతో కలిసిపోయినప్పుడు కూడా లేదన్నా మళ్ళీ వినతి పత్రం కూడా అవసరం లేదు, ముఖ్యమంత్రి గారు రాశాం, పార్టీ తరఫున మేము ఓకే తప్పకుండా అది మేము ఇచ్చిన మాట కదా నిలుపుకుంటాము, పంచాయతీలో వికలాంగులకు ఇద్దాం, అన్ని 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 స్థాయిలో కూడా మనం ఇచ్చే ఇద్దాము అని అని అనటం జరిగింది.
పెద్ద మనిషి రేవంత్ రెడ్డి గారి దాకా పోయిందా మన ముచ్చట?
రేవంత్ రెడ్డి గారి సమయం మేము ట్రై చేశాము. ఢిల్లీలో కూడా, ఢిల్లీలో ఉన్న రోజు కూడా మేము అనుకోకుండా ఢిల్లీలో ఉన్న కూడా ప్రయత్నం చేశాము, కుదరలేదు. కానీ ముఖ్యమంత్రి గారి ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, అంటే ముఖ్యమంత్రి గారిని కలిసిన ఆయన కలిసిన ఒకటే, ఆయనకు వివరంగా చెప్పడం జరిగింది రెండు సార్లు.
ఏం నరేందర్ రెడ్డి.
ఒకసారి గాంధీ భవన్లో కలిసినప్పుడు, అంటే All India Congress Committee Delhi madam వచ్చిన రోజు మీనాక్షి నటరాజన్ గారు మా మనం కలిసిన రోజు ఆయన మన దగ్గరకు వచ్చి మరీ వివరాలు తెలుసుకొని మన వినతి పత్రం తీసుకుపోవడం జరిగింది. ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఆయన ఇంటికి పోయి వేం నరేందర్ రెడ్డి గారి ఇంటికి పోయి డీటెయిల్గా అన్ని చెప్పడం జరిగింది. తప్పకుండా ఇది మంచి విషయం చేద్దామని చెప్పడం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తెస్తాను, ఇది ఇది కంపల్సరీ చేద్దాం, దీనికి జర టైం తీసుకుంటుంది, బిల్లు బిల్లు రూపం చేయాలి, దీనికి ఒక చట్టం చేయాలి అని వివరంగా ఆయన కూడా చెప్పడం జరిగింది.
మన అక్క సీతక్క కూడా కలిసినట్టు గుర్తున్నది.
కలవనోళ్ళు లేరండి. మంత్రులను కలిసినాం, బీసీల యాక్ట్ ఉన్న పొన్నం ప్రభాకర్ని కలిసినాం, డిప్యూటీ సీఎం గారిని కలిసినాం, వికలాంగుల పంచాయతీరాజ్ మంత్రి సీతక్కని కలిసినాం. ఎవరిని కలిసినా ఓకే ఇది మంచి విషయం, వికలాంగులకు చాలా మేలవుతుంది, చేద్దాం చేద్దాం అంటున్నారు.
ఇప్పుడు అయితే అనుకుంటుర్రా మీరు ఏమనుకుంటారు?
ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే ఇరవై లక్షల మంది వికలాంగులు ఉన్నాం, ఎనభై లక్షల ఓట్లు ఉన్నాయి. ఏ ఊర్లో పోయినా మనం వంద నూట యాభై మంది ఉన్నాం. ఒక వార్డు మెంబర్ని ఓడించవచ్చు, ఒక సర్పంచ్ని గెలిపించవచ్చు. మరి మనం పంచాయతీ స్థాయిలో కూడా ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వరు? ఇంకోటి మనం అడుక్కుంటలేము.
నేను ఈ మధ్య మస్తు
మేము ఎలక్షన్ ముందల, పార్లమెంట్ ఎలక్షన్ ముందల కాంగ్రెస్ పార్టీ దేశ మేనిఫెస్టోలో పెట్టింది ఏది, మేము వికలాంగులకు రాజకీయంగా పంచాయతీలు ఛత్తీస్గఢ్ లాగా ఇస్తామని.
ఇప్పుడు ఛత్తీస్గఢ్లో మనోళ్ళు అయ్యిరా అన్న వార్డు మెంబర్లు?
అయినరు వాడు ఏమైంది, గజెట్ ఇచ్చిర్రు, ఆర్డర్ ఇచ్చిర్రు, మంచి సప్పలు కొట్టి ఓట్లు వేసి గెలిచిర్రు. కొద్ది కొద్ది అక్కడక్కడే ఇంప్లిమెంట్ చేసిర్రు, ఎక్కువ చేయలే. ఏమైంది, కాంగ్రెస్ అది ఓడిపోయింది, ఓడిపోయింది. కానీ చట్టం ఎక్కడ పోదుగా.
ఉంటుంది. ఒకసారి చేసి పెట్టిన తర్వాత రాజముద్ర వేసిన తర్వాత ఇంకా అంతేనా?
ఒక్కసారి ఎగ్జాక్ట్లీ ఒకసారి చట్టం ద్వారా పార్టీ అనేది మారిపోద్ది. ప్రభుత్వాలు మారినా ఏ పార్టీ వచ్చినా మన మనకు అమలు అవుతుంది.
ఈ రాజస్థాన్లో
రాజస్థాన్లో మున్సిపాలిటీలో ఒకటి ఇచ్చారు, అది అమలు అవుతుంది, బాగుంది. మేము రాజస్థాన్లో పోయి కూడా చూడటం జరిగింది.
ఏదో మా అన్న జర ఈ జర కొట్లాడుతుర్రు మంచిగా అవుతుందని ఊళ్ళో పోయి వార్డు మెంబర్ చేద్దాం అనుకుంటే మళ్ళీ సపోర్ట్ చేస్తలేరు.
ఇప్పుడు తమిళనాడు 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 తమిళనాడులో ముఖ్యమంత్రి గారు వికలాంగుల సంఘాలని ఆయన పుట్టినరోజు పిలిపించుకొని కావలించుకొని వాళ్ళందరికీ సన్మానం చేసి వికలాంగులకు మేము పంచాయతీలు ఇస్తున్నామని చెప్పడం జరిగింది. అసెంబ్లీ స్పీచ్లో కూడా పెట్టిర్రు.
సంతోషం, మంచిగానే ఉంది, అంత బాగానే ఉంది, కానీ ఇది అయితే బాగుందని అనుకుంటే
ఇప్పుడు మూడు రాష్ట్రాల్లో అటు నార్త్లో రాజస్థాను, ఛత్తీస్గఢ్, సౌత్లో తమిళనాడు. వెనకబడ్డది ఎవరు?
మనమే ఎప్పటి నుంచో కొట్లా.
మరి
ఇప్పుడు పక్క రాష్ట్రం ఆయన ఇచ్చిండు, తమిళనాడు ఆయన, వాళ్ళు మేనిఫెస్టోలు పెట్టిరు అసలు పెట్టలే, పెట్టకుండా ఇచ్చిర్రు.
వాళ్ళు మేనిఫెస్టో పెట్టలే, వాళ్ళు వాళ్ళ మనసులో పెట్టిర్రు.
ఇక్కడ మేనిఫెస్టోలో పెట్టారు కానీ మనసులో పెట్టలేదంటారా?
మేనిఫెస్టో కాంగ్రెస్ వాళ్ళు మా మేనిఫెస్టోలు పెట్టి తెప్పించుకుంటారు. మరి డిఎంకే పార్టీ స్టాలిన్ గారు వాళ్ళ మనసులో పెట్టిండ్రు, మనసులో పెట్టుకుర్రు, మనసులో పెట్టుకుర్రు, పెట్టలేదు.
స్టాలిన్ గారు మేనిఫెస్టోలో పెట్టకుండా మనసులో పెట్టుకోరు. మన వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు, మనసులో పెట్టరు.
మరి అందుకే మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ లో మీరు కొంచెం మనసు పెట్టరు, మేనిఫెస్టోలో పెట్టరు, మనసు పెట్టరు, వికలాంగులకు ఇవ్వండి. లేకపోతే వికలాంగులు కూడా వీరాంజనేయులు గారే వీరాంజనేయులాగా ఉధృత రూపం చూపిస్తారు, రామాయణంలో రావణుపై యుద్ధం చేసినట్టు చేస్తారని చెప్తున్నాం.
ఏమని చెప్పుర్రు అన్న, ఈ కనీసం ఇప్పుడు ఏడికి పోదామన్నా ఓ పెద్ద మనుషులతోటే పని, ఓ ఎమ్మెల్యేతో పని, ఊళ్ళో వార్డు మెంబరు కనీసం క్యాస్ట్ ఇన్కమ్ తీసుకున్నా కూడా పెద్ద మనిషిని తీసుకొని పోవాల్సి వస్తుంది. గిసోంటి పనులన్నీ అయితే పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్న పనులన్నీ అయితే
భవిష్యత్తులో వికలాంగులకు పంచాయతీలో రిజర్వేషన్స్ ఉండాల్సిందే, ఆ పోరాటం అనేది ఆగదు. మనం ఒక పదిహేను ఇరవై రోజులు ఎందుకు బ్రేక్ ఇచ్చినామంటే ఒక ఒక వారం రోజులు మాకు టైం ఎండు, పది రోజులు టైం ఇవ్వండి అన్నారు. ఈ లోపల గవర్నమెంట్ కూడా చిన్న చిన్న ఇష్యూల మీద ఏదో బిజీగా ఉంటుంది. మళ్ళీ మనం స్టార్ట్ చేద్దాం, ఒక వారం రోజులు ఆగి మళ్ళీ అన్ని సంఘాలు స్టార్ట్ చేద్దాం, వదిలిపెట్టే లేదు.
జేరి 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 నమస్తే అండి, జర చేపిద్దాం అన్నని పట్టుకొని మరి
ఖచ్చితంగా పంచాయతీలో వికలాంగులకు మనం రాజకీయ రిజర్వేషన్ సాధిద్దాం
సాధిద్దాం. మేము కూడా వస్తాం, ఇంకెనుకో మమ్మల్ని కూడా తీసుకుపోరు. ఇక
తప్పకుండా. రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే చెలో ఢిల్లీ ఏఐసిసి ఆఫీస్ కూడా పోవాలని అనుకుంటున్నాం.
చేద్దాం, తప్పనిసరిగా చేద్దాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.